One of the best teams and the best మూవీలో వర్క్ చేస్తున్నాను అండ్ I'm very happy. నాకు thanks to the director గారు, thanks for the production house, thanks to the whole team for casting me for in this movie.
సిటీలోకి రాకముందే బస్ ఆపి గొంతు కోసి ఆ అరుపునక్కడే ఆపేయండ్రా.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఈ మూవీలో నేను జగపతి బాబు గారి సిస్టర్లో యాక్ట్ చేస్తున్నానండి. It's Mahesh Babu గారి ఫ్యామిలీ సైడ్ నుంచి. నా character is it's little different from what ఇప్పటి వరకు మీరు చూసిన క్యారెక్టర్స్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. Not bad కానీ she selfish అంతే. She selfish అంటే నాది, నా ఫ్యామిలీ, నా కొడుకు అని ఎప్పుడు అనుకుంటూ ఉన్న ఒక క్యారెక్టర్ దీంట్లో. Rahul is playing my son character దీంట్లో. So I'm keeping my fingers crossed and hoping big hit to this production house and the whole team, and thanks once again to everybody for casting me. Thank you.
కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు చదివేస్తున్నారానందంగా ఒకరిని ఇంకొకరు.